హలో అండి, శైలుస్ కిచెన్కి స్వాగతం. ఈరోజైతే మనం కొబ్బరి పచ్చడి చేసుకోవాలనుకుంటున్నాం. దీనికోసం అయితే కొబ్బరి అండి ఒక చిప్పన్నర ఉంది, కొంచెం కరివేపాకు ఓ మూడు రెమ్మలు, మన కారానికి తగినట్లు ఎండుమిర్చి, తాలింపు కోసం ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చళ్ళలో నూరేటప్పుడు జీలకర్ర అనమాట. చింతపండు ఈ మాత్రం అయితే సరిపోద్ది, నానబెట్టేసుకుందాం. దీనికోసం అయితే ఆయిల్ తీసుకొని ఒక కడాయి తీసుకోవాలండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బాండీలోకి అయితే ఆయిల్ తీసుకుంటున్నానండి. కొంచెం ఆయిలే సరిపోతుంది, మరి ఏం ఎక్కువ అవసరం లేదు. దీంట్లోకి ఎండుమిర్చి తీసుకొని వేయించేసుకుందాం. వేయించుకొని తీసేసుకుందాం. తీసుకున్నాక తర్వాత కొబ్బరి వేయించుకుందాం. సిమ్లో పెట్టి వేపుకోండి, మంచిగా ఉంటాయి, మాడిపోకుండా. అలా చూడండి, ఇప్పుడైతే కరెక్ట్గా ఉన్నాయి, తీసేద్దాం. మిక్సీ జార్లోకి తీసుకుంటానండి డైరెక్ట్. ఇవైతే ఆయిల్ నుంచి తీసేసానండి, మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు తరుక్కోండి, చిన్నగా తరుక్కొని ఇది కూడా లైట్గా కొంచెం ఎరుపుగా వచ్చేలాగా లైట్గా అయితే వేపేసుకోండి. కొంచెం టైం పడుతుంది. సిమ్లో పెట్టుకొని కొంచెం రెడ్డిష్గా వేగినట్లయితే కొంచెం నిలవ ఉంటుంది. మరి ఇట్లా కూడా వేసేయచ్చు, కానీ ఎర్రగా వేగితే బాగుంటుంది కొంచెం. నేనైతే దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేస్తానండి. అలాగూ పిల్లలు తాలింపులో తీసేస్తారని ఇలా మిక్స్ చేసి ఎక్కువైనా ఒకటైతే వేస్తాను. ఇంకొంచెం ఆగాలి. చూసారా, ఇలా ఎర్రగా కొంచెం అవుతూ ఉంటే బాగుంటుంది అన్నమాట. ఎండుమిర్చిలోనే చింతపండు కూడా వేసేసుకోవచ్చండి, లేదంటే నానబెట్టి కూడా వేసుకోవచ్చు. వేసేసి ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి, బరకగా పట్టుకోవాలి. తర్వాత కొబ్బరి యాడ్ చేద్దాం. చూడండి, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఎండుమిర్చి బరకగా పట్టామండి. ఇప్పుడు ఈ కొబ్బరి యాడ్ చేసేసుకొని జీలకర్ర, వెల్లుల్లి వేసేసుకొని మిక్సీ పట్టేసేయాలి, సాల్ట్ యాడ్ చేసుకొని. ఇప్పుడైతే దీంట్లోకి జీలకర్ర, వెల్లుల్లి అవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకుంటూ మనకు కావాల్సినంత కంటెన్సీలో యాడ్ చేసుకొని వాటర్ మిక్సీ పట్టాలి. ఈ మాత్రం మెదిగిందండి.
అండి. ఇప్పుడైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. వాటర్ వేసానండి, కొంచెం సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసేద్దాం మెత్తగా. చూడండి, ఇలాగైతే పట్టేసుకోవాలి మెత్తగా. ఇప్పుడైతే మన అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి తాలింపు వేసుకుందాం. ఆయిల్ అయితే తీసేసుకున్నానండి, మాత్రం అయితే ఆయిల్. పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఇంగ వేసుకున్నామండి. తాలింపు వేసుకున్నాం. కొందరైతే తాలింపుని కొబ్బరి పచ్చడిలో వేస్తారండి. కాకపోతే నేనైతే తాలింపులోకే కొబ్బరి పచ్చడి వేసి కొద్దిసేపు నూనెలో ఉండనిస్తాను అన్నమాట. అప్పుడు మంచిగా అనిపిస్తుంది, నిలువ ఉంటుంది. ఒక రోజు ఉన్నా కానీ పాడవదన్నమాట. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు రెండు నిమిషాలు ఉంచినా మంచిగా ఉంటుందండి. ఎందుకంటే ఫ్లేవర్ పడుతుంది, కొంచెం నిల్వ కూడా ఉంటుంది. చూడండి, తాలింపు వేసి ఇలా అన్నప్పుడు మనం ఆపేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. నూనె కూడా చక్కగా ఇలా బయటకు వస్తుంది. టూ డేస్ అయినా ఉంటుందండి. అంటే అంతవరకు అయితే ఇంకా చక్కగా ఉంటుంది అట్లా అన్నమాట. తాలింపు వేసిన కొబ్బరి పచ్చడి అయితే ఇలా ఒక గిన్నెలో తీసుకుందామండి. వేడి తగ్గాక మూత వేయండి.
వేడి వేడి అన్నంలో ఈ కొబ్బరి చట్నీ నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.